అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తారీఖుని ఈ సంవత్సరంలో మూడవ నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు వారి యొక్క ఆధ్వర్యంలో, హైకోర్టు వారి యొక్క అధ్యక్షతన ప్రతి జిల్లాలోనూ కూడా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయమని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం ద్వారా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ని అనంతపురం జిల్లాలో కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ యొక్క జిల్లాలో 13 స్టేషన్స్ కోర్టులు ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అన్నింటిలో కూడా జడ్జెస్, 26 మంది జడ్జెస్ బెంచెస్ వేసినాము. ఎవరైతే కోర్టులో కేసులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కాంపౌండబుల్ కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కాంపౌండ్ కేసులన్నీ కానీ, చెక్కు కేసులు కానీ, సివిల్ తగాయిదాలు కానీ, మోటార్ వాహనాల చట్టాల కింద వచ్చే కేసులు కానీ అన్నీ కూడా రాజీ చేసుకోవచ్చు. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడం వలన బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి, సివిల్ కేసులు రాజీ చేసుకోవడం ద్వారా కోర్టు ఫీజు ఎంతైతే కట్టారో అంత కోర్టు ఫీజు కూడా తిరిగి వాళ్ళకి ఇవ్వబడుతుంది. నేషనల్ లోక్ అదాలత్లో ఏదైతే అవార్డు పాస్ అవుతుందో అది అప్పీలు చేయలేనటువంటి అవార్డు డిక్రీ. అది సుప్రీంకోర్టు ఆర్డర్తో సమానమైనది. దాన్ని తిరిగి ఛాలెంజ్ చేయడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. మూడు, కోర్టులో రాజీ పడటం ద్వారా ఇరు పార్టీలు కూడా ఇద్దరు కూడా స్నేహపూర్వకంగా మెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మరి కోర్టుకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకళ్ళు ఓడుతారు, ఒకళ్ళు గెలుస్తారు. కానీ నేషనల్ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం వల్ల ఇరు పార్టీలు గారు గెలిచినట్టుగానే భావించబడుతుంది. ఇరువురి మధ్య కూడా స్నేహ సంబంధాలు అలాగే కంటిన్యూ చేయొచ్చు. ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఇద్దరు స్నేహపూర్వకంగా ఇరు పార్టీలు ఉండటానికి అవకాశం కలిగించేది. ఈ నేషనల్ లోక్ అదాలత్ 14/9/2024 తారీఖున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5, 6 వరకు కూడా ఆ జడ్జెస్ అందరూ కూడా ఉంటారు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు ఉన్నటువంటి సమస్యల్ని నేషనల్ లోక్ అదాలత్ దగ్గరికి వచ్చి మీరు చెప్పుకున్నట్టయితే కనుక ఎటువంటి ఖర్చు లేకుండా, మరి కోర్టులో కేసులు వేస్తే చాలా సమయం అవుతుంది. సమయం వృధా కాకుండా, డబ్బులు వృధా కాకుండా ఈ నేషనల్ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడం వలన మరి చెప్పినటువంటి ప్రయోజనాలన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి కక్షిదారులు అందరూ కూడా గమనించి 14/9/2024 తేదీన మీ మీ ఉన్నటువంటి రెస్పెక్టివ్ కోర్ట్స్లో స్థానాల్లో కానీ, జిల్లా కోర్టులో కానీ మీరు వచ్చి మీ కేసుల్ని రాజీ చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. దీనికి గాను రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కానీ, ఆర్అండ్బి డిపార్ట్మెంట్సు, మున్సిపాలిటీసు, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా ఈ కేసులో, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి దగ్గర ఉన్నటువంటి కేసులన్నీ కూడా రాజీ చేయడానికి ముందుకు వస్తారు. సో మీకున్నటువంటి సమస్యను మాకు ముందుగా తెలియజేయడం ద్వారా ఆ డిపార్ట్మెంట్ వారిని ఈ యొక్క లోక్ అదాలత్లో పాల్గొనమని చెప్పి ఈ కేసును ఏ విధంగా పరిష్కరిస్తారని చెప్పేసి మేము అడగటం, మీకు మధ్యవర్తిత్వం చేసి ఆ కేసును రాజీ చేయడం కూడా జరుగుతుంది. అలాగే మున్సిపల్ ట్యాక్సేషన్ కేసెస్, భారత ఆర్టీసీ కేసెస్, మన బిఎస్ఎన్ఎల్ కేసెస్, టెలిఫోన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ ఈ కేసులన్నీ కూడా ఏ డిపార్ట్మెంట్ అయినప్పటికీ కూడా ఈ కేసులు తీసుకుని పరిష్కరించే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ జిల్లాలోని ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించి వారికి ఏ డిపార్ట్మెంట్తో కానీ ప్రైవేట్ వ్యక్తులతో కానీ ఉన్న తగాయిదాలన్నింటినీ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా 14/9/2024ని ఇందులో పెట్టుకుని రాజీ చేసుకుంటారని, స్నేహపూర్వకమైన సంబంధాలని గవర్నమెంట్తోని మరి యొక్క మీ యొక్క అపోనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని కొనసాగించడానికి భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారి అధ్యక్షంలో జరిగే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ప్రజలందరూ కూడా విజయవంతం చేస్తారని, ఈ యొక్క ఏదైతే నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నారో మా టీం సభ్యులందరికీ కూడా Secretary, District Legal Service Authority and chairmans Mandal Legal Service Authorities and all benches hold చేసే ఈ యొక్క District Legal Service Authority members, staff అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారీ ఎత్తున ఇది చేయాలని చెప్పేసి సంకల్పించాం. కాబట్టి ప్రజల యొక్క సహకారాన్ని ఆశిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.